జనసేన అధినేత, అదేవిధంగా కొంతమంది కీలకమైనటువంటి సభ్యులతో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో వీరందరూ కలిసి ఎంపిక చేస్తారు. దానికి కోసమే గత 15 రోజుల క్రితం నుంచి కూడా ప్రొఫైల్స్ తీసుకున్న పరిస్థితి ఉంది. పార్టీ కోసం నిస్వార్థంగా ఎవరైతే సర్వీస్ చేశారో వాళ్ళ యొక్క ప్రొఫైల్స్ని తీసుకున్నారు. అయితే అయినప్పటికీ కూడా వారికి పదవి వస్తుందా రాదా అనేది ఆశావాహులు కూడా క్లారిటీ అయితే లేదు. అయితే అందరూ కూడా ఆశ అయితే పెట్టుకున్న పరిస్థితి. సాధారణమైనటువంటి జనసేన పార్టీ అధికార ప్రతినిధులు సైతం కూడా ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ తమకు వస్తుందనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే క్యాడర్ ఉండి లీడర్లు తక్కువగా ఉన్నటువంటి పార్టీ జనసేన కాబట్టి ఖచ్చితంగా ఉన్న కొంతమంది లీడర్లకైనా కూడా ఫుల్ఫిల్గా నామినేటెడ్ పదవులు వచ్చే అవకాశం ఉంటుందనేటువంటి ఒక ఆశాభావం వారిలో ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నామినేటెడ్ పదవుల విషయం అయితే అంటే జనసేన కానీ అదేవిధంగా టీడీపీ బీజేపీ కానీ కత్తి మీద సాములాగైతే ఖచ్చితంగా మారేటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని పార్టీల్లో ఆశావాహులు ఉన్నారు కాబట్టి. సో ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్, ఎవరికి లక్కీ ఛాన్స్ ఎవరిని వరించనుంది. సో ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం చందు శ్రీనివాస్ గారు, రాజకీయ విశ్లేషకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ద్వారపురెడ్డి జగదీష్ గారు, మాజీ ఎమ్మెల్సీ, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులు మనతోటి జుంకలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతోటి జుంకలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బాబు పాలూరు గారు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ సెక్రటరీ, మరికొద్దిసేపట్లో వారు కూడా జుంకలో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా చందు గారితో మాట్లాడదాం, రాజకీయ విశ్లేషకులు. చందు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి బ్రహ్మనాయుడు గారు, మీకు జగదీష్ గారికి, ఆంజనేయ రెడ్డి గారికి గుడ్ ఈవినింగ్.
సో మొత్తానికి లక్కీ ఛాన్స్ ఎవరికి? అన్ని పార్టీలో కూడా ఆశావాహులు ఉన్నారు. ఈ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేసాయి కాబట్టి మరి ఆ పార్టీల్లో సీట్లు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముందు వరుసలో ఉన్నారు ఆ నామినేటెడ్ పోస్టులు ఎక్స్పెక్ట్ చేసేటువంటి దానిలో. సో కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్ పదవులు, సో వాటిని ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది కూడా ఉన్న పరిస్థితి ఉంది. సో ఈ లక్కీ ఛాన్స్ ఎవరిని వరించనుంది, ఏం జరగనుంది?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఎందుకంటే 2 నెలలు పూర్తిగా అభివృద్ధి మీదే కాన్సన్ట్రేషన్ చేశారు. 1వ తారీఖే పెన్షన్స్ వస్తున్నాయి, 1వ తారీఖే జీతాలు వస్తున్నాయి. ఒక మంచి వాతావరణం, 6 గ్యారెంటీలను ఇంప్లిమెంట్ చేసే దిశగా ముందుకెళ్తున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు ముగ్గురు కూడా సమన్వయంతో ఒక మంచి సహృద్భావ వాతావరణం. ఎందుకంటే అవతల ప్రతిపక్ష, ప్రధాన ప్రతిపక్షం హోదా కూడా లేని వైసీపీ కూడా ఇది ఎక్కువ కాలం ఉండదు అనే పరిస్థితి నుంచి వీళ్ళు ఇంత అన్యోన్యంగా ఉంటున్నారేంటి ఒకరికొకరు పడే స్థాయికి.
అవును అని జలసి పడే స్థాయికి వచ్చారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తండ్రి కొడుకుల అనుబంధం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అన్నదమ్ముల అనుబంధం, ఎక్కడా వేరియేషన్ లేకుండా చంద్రబాబు నాయుడు గారు పక్కన పవన్ కళ్యాణ్ గారు పుట్టం, ఏ ఇది కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా ఈ 2 నెలల పరిపాలన, అంటే ఇంకో 2 రోజులు 2 months పూర్తి అవుతుంది. అద్వితీయంగా పరిపాలన మీద దృష్టి పెట్టారు. కొన్ని కొన్ని చిన్న చిన్న సంఘటనలు మినహా ప్రశాంతంగా ఈ 2 months Andhra Pradesh ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు అనుకున్నారు. అంటే సంక్షేమ మాటను బటన్ నొక్కాం, పథకాలు ఇచ్చాం అని అభివృద్ధిని మర్చిపోయే తలకి వైసీపీ పార్టీని మీరు వద్దు అని చెప్పేసి పక్కన పెట్టారు. ఇదే సమయంలో వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు కూడా నిర్వర్తించుకోవాల్సిన బాధ్యత ఉన్నది.
అవును
ఆ విధంగానే ఆ దిశగానే వెళ్తున్నారు. ఎక్కడ ఆర్డర్ ప్రయారిటీలో ఏది ప్రయారిటీ ఫస్ట్ అనేది ప్రజలు ముఖ్యంగా యూత్కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. అదేవిధంగా రేపు 15వ తారీఖు నుంచి ఆగస్టు 15 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్నా క్యాంటీన్ని పునరుద్ధరిస్తున్నారు.
అవును,
ఆల్రెడీ డొక్కా సీతమ్మ క్యాంటీన్ మధ్యాహ్న భోజన పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఇంప్లిమెంట్ చేశారు. అవును,
ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ప్రతిదీ కూడా జగనన్న గోరుముద్ద నుంచి అన్నీ మారి అబ్దుల్ కలాం గారి పేరు, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, డొక్కా సీతమ్మ గారి పేరు, ఈ స్వాతంత్రోద్యమం సందర్భంగా ఇటువంటి స్వాతంత్రోద్యమానికి పాటుపడిన అటువంటి వ్యక్తులను గుర్తు చేయటం ఈ కూటమి మొదటి విజయంగా భావించాలి.
స్వాతంత్ర సమరయోధుల పేర్లు.
కానీ అసలైన రాజకీయం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
అవును,
ఎందుకంటే ఇన్నాళ్ళు దశాబ్దం పైన ఈ పార్టీ పెట్టారు, నమ్ముకొని ఉన్నారు. అన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న ఆలోచన నుంచి ఒక 50 అన్న వస్తున్న ఆ పరిస్థితి నుంచి చివరికి 24, చివరికి 21కి ఇది అయిపోయి, అంటే ఇక్కడ 2014లో త్యాగానికి పాల్పడింది, త్యాగానికి అనుభవం మంత్రి, అనుభవం వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం త్యాగం చేసింది పవన్ కళ్యాణ్ గారే.
24 నుంచి 21 మళ్ళీ. అవును,
2019లో విడిగా పోటీ చేశారు, అది తీసేస్తే నందన నష్టపోయారు.
అందరు నష్టపోయారు.
2024లో మరలా ఇదే పవన్ కళ్యాణ్ గారు అన్కండిషనల్గా ఎవరిని అడగకుండానే, అంటే క్యాడర్ తన మాట వింటారనే ఉద్దేశంతో ఆ రోజు రాజమండ్రి జైలుకి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఇచ్చిన ఇదైతే ఉందో అదే కూటమి విజయానికి నాంది, ఆ సపోర్ట్.
అవును
ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి, 4.5 దశాబ్దాల అనుభవం ఆయన చూసి నేర్చుకుంటున్నాను అన్నాడు.
అవును
నిజంగానే అలానే నేర్చుకుంటున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, అన్నిటికీ అన్నీ తీసుకొస్తున్నారు. ఒకవైపు లోకేష్ గారు సమర్థవంతంగా ఆయన పరిపాలిస్తున్నారు. Education system all universities streamline చేయడానికి law and order point of వ్యూలో. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటి నుంచో ఉన్న దీర్ఘకాలిక తనకున్న అనుభవంతో సెంట్రల్తో ఎప్పటికప్పుడు డిస్కషన్ చేస్తా గత 5 సంవత్సరాలు సాధించలేని అమరావతికి 15,000 కోట్లు తీసుకురాగలిగారు. పోలవరం పూర్తికి నిధులు ఇస్తామనే వాగ్దానాలు నిర్వర్తించారు. ఇవన్నీ కూడా సిస్టమేటిక్ వెళ్తున్నాయి. అదే సమయంలో త్యాగాలకు ఎక్కువగా సిద్ధపడింది జనసేన పార్టీ కాబట్టి జనసేనని అతి చూసి కొన్ని కొన్ని జిల్లాల్లో బ్రహ్మనాయుడు గారు మీరు అన్నట్టు గుంటూరు లాంటి జిల్లాల్లో, ప్రకాశం జిల్లా లాంటి జిల్లాల్లో, నెల్లూరు ఇటువంటి జిల్లాల్లో కొన్నిసార్లు పోటీ చేసే అవకాశం కూడా టీడీపీకి వదిలేసేసి సాక్రిఫై చేసింది జనసేన.
అవును అవును,
కాబట్టి అటువంటి జిల్లాల్లో డెఫినెట్గా ఒకటి రాష్ట్ర స్థాయి పోస్టు కావచ్చు, జిల్లా స్థాయి పోస్టు కావచ్చు, క్యాబినెట్ హోదా.
క్యాబినెట్ హోదాని కల్పించేటువంటి ఏదో ఒక మంచి కార్పొరేషన్
ఎందుకంటే డెఫినెట్గా, ఎందుకంటే మీరు అన్నట్టు రేపు 15, 16 తర్వాత అంటున్నారు కాదు, నాకు తెలిసిన సమాచారం నెక్స్ట్ వీక్లో క్యాబినెట్ హోదా గల పోస్టులు ఫస్ట్ స్టెప్ రిలీజ్ చేస్తారు
ఫస్ట్ స్టెప్ అంటే మూడు పార్టీలు.
మూడు పార్టీలకి, అది బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు.
అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది ఇప్పుడు.
లిస్ట్ ఉంది ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు మనకు మెయిన్ ప్రధానంగా క్యాబినెట్ హోదా ఏముంటాయి సార్? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత ఆధ్యాత్మిక ఇది, ఎటువంటి చెడు అలవాట్లు లేని వాళ్ళు, హిందూ సనాతన సంప్రదాయాలను గౌరవించే వాళ్ళు, ఎటువంటి ఎలిగేషన్స్ లేని వాళ్ళు టీటీడీ చైర్మన్గా ఉండాలి.
అవును
అది చంద్రబాబు నాయుడు గారు తెలుసు, పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
అవును,
కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఏంది, APPSC, Andhra Pradesh public service commission, అది క్యాబినెట్ వద్ద బోర్డు మెంబర్స్ ఉంటారు, దాంట్లో కూడా ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఆ తర్వాత ఆర్టీసీ, తర్వాత వచ్చేసరికి పౌర సరఫరాలు, తర్వాత ఉన్నత విద్యా మండలి, తర్వాత ఆల్ యూనివర్సిటీస్లో ఈసీ మెంబర్సు, ఇక SC commission, ST commission, human rights commission, ఇవన్నీ ఉంటాయి. వన్ బై వన్ ఉంటాయి. కాబట్టి క్యాబినెట్ హోదాలు ఏమున్నాయి ఉంటే ఎక్కడైతే ఆ జిల్లాల్లో ప్రాతినిధ్యం జనసేన కోల్పోయిందో అక్కడ కంప్లీట్గా జనసేనకి ఆ పార్టీ ముందుకెళ్తానికి అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
అవును
ఎందుకంటే అతి చూసి వారిస్తున్నారు, ఎక్కడ కూడా భేషజాలు లేకుండానే అన్నీ కూడా మీరు చెప్పినట్టు జనసేనలో మొదటి నుంచి పార్టీ కనిపెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు అప్పనంగా అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి చివరి స్టేజ్లో హ్యాపీగా ఉండాల్సిన వాళ్ళు వెళ్ళిపోయారు కొంతమంది, పేర్లు ఉదరించాల్సిన అవసరం లేదు.
అవును
కానీ కొన్ని కొన్ని జిల్లాలు వెళ్ళిపోయిన వాళ్ళు పాపం వాళ్ళు బ్యాడ్ లక్. కానీ కనిపెట్టుకుని పవన్ కళ్యాణ్ గారితో ఎవరైతే నడిచారో అటువంటి వాళ్ళకి స్టెప్ బై స్టెప్ పదవులు వస్తున్నాయి. ఉదాహరణకి హరిప్రసాద్ గారు డెఫినెట్గా ఆయన దాదాపుగా దశాబ్దం పైన ఎమ్మెల్సీ ఎవరు ఊహించిన విధంగా ఒక పాత్రికేయులకి ఇచ్చిన గౌరవంగా భావించాలా.
ఎమ్మెల్సీ. అవును అవును
ఆ తర్వాత కోటలు నెక్స్ట్ తమ్మిరెడ్డి శివశంకర్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, బొలిశెట్టి సత్య లాంటి గారు కావచ్చు, మిగతా ప్రముఖులు మహిళలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత పోస్టులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళని ఈ పార్టీకి వెనుదనుగా ఉన్నారు కాబట్టి.
అవును. సో జనసేనకి ఏ విధంగా ఇచ్చి అదేవిధంగా తెలుగుదేశానికి, బీజేపీకి. ఇప్పుడు మన ప్యానల్లో ఉన్నటువంటి ద్వారపరెడ్డి జగదీష్ గారు కానీ, అదేవిధంగా
అవును. ఇప్పుడు జగదీష్ గారు మొదటి నుంచి కూడా పార్టీని కనిపెట్టుకు, అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారు ఆ రోజుల్లోనే ఎమ్మెల్యేగా పోటీ చేసి
ఆంజనేయుడు గారు పాపం 334 ఓట్లతో ఎమ్మెల్యే ఓడిపోయారు 89లో.
స్వల్ప మెజార్టీతో, స్వల్ప ఇది తేడాతో ఓడిపోయాడు.
సో మరి వారు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు ఖచ్చితంగా.
ఏది తప్పులేదు. ఇప్పుడు ఏమండి, పార్టీకి ఇప్పుడు చర్చిల్లో కావచ్చు, ఈ కూటమి రావటం కోసం కావచ్చు, అనేక బెదిరింపులు అనేక ఇదిని దాటి ఏ పదవి లేకుండా ఇన్నాళ్ళు ఈ కూటమి రావటంలో కృషి చేసిన వాళ్ళకి పదవులు రావాల్సిందే కదా.
అవును అవును అవును, నిస్వార్థంగా పనిచేస్తున్నారు. అవును,
కాబట్టి అనేక ఈ పోస్టులన్నీ విషయంలో మాత్రం ఇప్పుడు ఒక స్టెప్ అవసరమైతే ఒక స్టెప్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు దిగాలి.
రైట్. అవును,
ఇక్కడ ఇంకా స్టెప్ దిగేయాల్సిన అవసరం జనసేనకు లేదు, ఆల్రెడీ దిగేశారు, కిందే ఉన్నారు, 21కి 2కే ఉన్నారు.
వారు కిందే ఉన్నారు కదా.
కాబట్టి ఇక్కడ డెఫినెట్గా బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి కూటమి కట్టడంలో విజయ పాత్ర.
Right right right.